సుల్లూరుపేటలోని విక్రమ్ జూనియర్ కాలేజీలో ప్రాణరక్షణ పట్ల విద్యార్థుల్లో చైతన్యం పెంచేందుకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు దువ్వూరు సుబ్రహ్మణ్యం రెడ్డి ఆధ్వర్యంలో సిపిఆర్ పై అవగాహన సదస్సు నిర్వహించారు కార్యక్రమానికి ప్రముఖ వైద్య నిపుణుడు డాక్టర్ సాయిబాబా ప్రధాన అతిథిగా హాజరై హఠాత్ గా గుండె ఆగిపోవడం శ్వాస అందకపోవడం వంటి అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ ప్రాముఖ్యతను వివరిస్తూ సిపిఆర్ ఎలా చేయాలో విద్యార్థులకు ప్రత్యక్షంగా ప్రదర్శించి చూపారు ఈ సందర్భంగా కాలేజ్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఇలాంటి అవగాహన కార్యక్రమాలు విద్యార్థుల్లో ప్రాణరక్షణ పట్ల చైతన్యాన్ని పెంచుతాయని ప్రతి ఒక్కరూ ఈ నైపుణ్యాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు గుండె కొట్టుకోకుండా కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు ఊపిరాడకుండా ఉన్న పరిస్థితుల్లో చేయాల్సిన ప్రొసీజర్నే సిపిఆర్ అంటారు ఇది మామూలుగా ఒక ఫస్ట్ ఎయిడ్ కిందికి వస్తుంది ఫస్ట్ ఎయిడ్ కిందికి ముఖ్యంగా ఈ ఎలాంటి పరిస్థితుల్లో ఇది చేయాల్సి వస్తుందంటే ఉన్నట్టుండి సడన్గా ఎవరన్నా అన్కాన్షియస్ అయి పడిపోతారు పడిపోయినప్పుడు వాళ్ళు ఎందుకు పడ్డారో మనకు తెలియదు అది గమనించుకోవాల్సింది తర్వాత వాళ్ళు పడిపోయిన పరిస్థితులు ఎలా ఉన్నాయి మనం చూడగానే ఎవరైనా పడిపోగానే వెంటనే పోయి సీపీఆర్ చేయూడం తర్వాత గమనించాల్సింది ఏంటంటే ఆయనకు ఊపిరి ఆడుతుందా లేదా పడిపోయిన వ్యక్తి శ్వాస పీల్చుకుంటున్నాడా లేదా అంటే అన్కాన్షియస్గా ఉంటాడు కానీ శ్వాస పీలుస్తుంటాడు శ్వాస పీలుస్తున్నాడు అనేది ఎలా తెలుస్తుంది మనకి ముక్కు దగ్గర ఏదైనా చేయి పెడితే మనకు ఊపిరి ఆడుతుందా లేదా గాలి తగులుతూ ఉంటుంది లేదా మనం వంగి చెవు ముక్కు దగ్గర పెడితే శ్వాస పీల్చుకున్న సౌండ్ వస్తుంది లేకుంటే మన చెవికి వాళ్ళు పీల్చుకున్న గాలి తగులుతూ ఉంటుంది వీడు శ్వాస పీల్చుకుంటున్నాడు అని తెలుస్తుంది లేదా అలాగే వంగి గమనిస్తే చెస్ట్ పైకి లేవడము కిందికి పోవడము పైకి లేవడము కిందికి పోవడం అనేది కూడా ఊపిరి పీల్చుకుంటే చెస్ట్ పైకి కిందికి పోతూ ఉంటుంది సో అది గమనించాలి ఆ వ్యక్తి కానీ ఊపిరి పీల్చుకుంటున్నాడు అంత బాగుందంటే సిపిఆర్ చేయక్కర్లేదు నెక్స్ట్ ఏంటంటే పల్సు పల్స్ కొట్టుకుంటుందా లేదా చూడాలి పల్స్ ఎక్కడెక్కడ చూస్తాం చేయి దగ్గర చూస్తాం ఇక్కడ రేడియల్ ఆర్టరీ అని ఉంటుంది ఇక్కడ సైన్స్ స్టూడెంట్స్ ఉంటే తెలుసు రేడియల్ ఆర్టరీ అని ఉంటుంది ఇక్కడ పల్స్ కొట్టుకుంటుందా లేదా మీరు అందరూ ఒకసారి చూస్తారు ఈ చేయికి ఈ పక్క ఏళ్ళు పెట్టి చూడండి మనకు తగులుతూ ఉందా లేదా చూడాలి తెలుస్తుందా ఓకే ఒకవేళ ఇది తెలియకపోతే ఇక్కడ కెర్రీడ్ ఆర్టరీ అని ఒకటి ఇక్కడ ఇక్కడ మనం చేయబడితే అది కొట్టుకున్నాం తెలుస్తుందా గమనించినారా సో ఈ రెండు చూడాలి కింద పడిపోయిన వ్యక్తికి ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే వాడికి ఊపిరి ఆడుతుందా లేదా చూడాలి ఊపిరి ఆడతలేదంటే లేదంటే పల్స్ కొట్టుకుంటుందా లేదా చూడాలి పల్స్ కానీ తగులుతూ ఉంది ఊపిరి ఆడుతుందంటే ఆయనకి ఏం చేయబడలేదు అంబులెన్స్కి ఫోన్ చేయాలి అంబులెన్స్ కూడా వస్తే ఎత్తుకొని వెళ్ళిపోతాడు సో అంబులెన్స్కి ఫోన్ చేయడం కూడా మనం బాధ్యత అవి లేవు లేవనుకో ఏమీ లేవు కలిసి లేదు ఊపి ఆడట్లేదు ఇమీడియట్గా మనం చేయాల్సింది ఏంటంటే సిపిఆర్ ప్రొసీజర్ ఈ సిపిఆర్ ప్రొసీజర్ అంటే ఏంటంటే ఆయనను బాగా పడుకోబెట్టాలా కొంచెం మెడ పైకి ఎత్తాలా లేమన్నా ఇరుక్కుందా పళ్ళల్లో చూసుకోవాలా ఆ పళ్ళల్లో తంగిరుక్కుంటే లోపలికి నెట్టాలి లేదా బయటకైనా లాగాల అదొకటి కొంచెం మెడ పైకి ఎత్తాలి పెట్టిన తర్వాత ఆయనను రిలాక్స్గా పడుకోబెట్టి ముందు ఆయన పేరు విలువ పేరు తెలిస్తే తట్టాలి తడితే కాన్షియస్గా ఉంటే రెస్పాండ్ అవుతుంది తట్టినప్పుడు కాన్షియస్గా లేడు పల్స్ లేవు లేవంటే ఆయన కార్డియాక్ అరెస్ట్లో ఉంటుంది ఇది ఎప్పుడు వస్తుందంటే కార్డియాక్ అరెస్ట్ అంటే గుండె పని చేయకుండా ఉండేదాన్ని కార్డియాక్ అరెస్ట్ అంటారు చేయాలంటే ముందు మనిషిని బాగా పడుకోబెట్టాలి తల్లి తింటా చెస్ట్ దగ్గర మనము చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే నేనేమంటాడు ఫామ్ పాములో ఇది పెట్టాలి దీని మీద మళ్ళీ మనం రైట్ హ్యాండ్ పెట్టాలి రైట్ హ్యాండ్ పర్సన్కి మనకు ఫోర్స్ ఎక్కువ రైట్ హ్యాండ్లో ఉంటుంది కాబట్టి కుడిచేయి పెట్టాలి పెట్టి ఇలా లాక్ చేయాలి లాక్ చేసి గుండె మన ఛాతి మీద ప్రెస్ చేయాలి ఎంత ప్రెస్ చేయాలా ఒక ఐదు సెంటీమీటర్లు లోపలికి పోయేటట్టు ఛాతి ప్రెస్ చేయాలి అంత గట్టిగా ప్రెస్ చేయాలి ప్రెస్ చేయాలన్నప్పుడు మన చేతులు గా ఉండాలి ఇట్లా వంగి ఉండకూడదు మన బుజాలతో ముందుకు వంగేసి గట్టిగా ప్రెస్ చేయాలి దాదాపు ఐదు సెంటీమీటర్లు లోపలికి పోవాలి ఛాతి అప్పుడు పోతే గుండె లోపల మళ్ళీ రక్త ప్రసారం స్టార్ట్ అవుతుంది అంత ప్రెస్ చేయకుండా ఊరికే ఇట్లు ఇట్లా అంటే పని చేయాలి గట్టిగా ప్రెస్ చేయాలి మనిషిని కూడా చూడాలి బక్క ఉన్నాడా ఎలా ఉన్నాడా బక్క పలసకు ఉన్నోడికి గట్టిగా ప్రెస్ చేసినాం పోయేం కలిగిపోతుంది కాబట్టి జాగ్రత్తగా చూసి చేయాలి మనిషి పరిస్థితిని గమనించి చేయాలి ఇంకా ఏం చేయాలంటే అది మనం సెకండ్కు రెండు సార్లు ప్రెస్ చేయాలి ఎవ్రీ సెకండ్కు టూ టైమ్స్ అలా సిక్స్టీ సెకండ్స్ కనుక్కు సిక్స్ వన్ ట్వంటీ టైమ్స్ ప్రెస్ చేయాలి ఫాస్ట్గా చేయాలి ఫాస్ట్గా చేయాలి అలా చేసి చేస్తూ కూడా మనం వెంటనే అంబులెన్స్ ఎక్కడుందో అంబులెన్స్ ఖచ్చితంగా ఫోన్ చేయాలి ఈ ప్రొసీజర్ స్టార్ట్ చేయగానే వన్ అవర్ పెట్టుకునే అది ఫోన్ చేస్తే అంబులెన్స్ వాళ్ళు వచ్చేస్తారు ఈ లోపల మనం ఆపకుండా అంబులెన్స్ వచ్చేంత వరకు చేస్తూనే ఉండాలి మన ఉండాలి రెండుసార్లు అట్లొత్తి ఇది ఎలాగరూ లేదని వదిలేదు చేయాలనుకుంటే చేస్తూనే ఉండాలి అలాంటప్పుడు మళ్ళీ గుండె స్టిమ్యులేట్ అయ్యి సర్క్యులేషన్ రిస్టోర్ అవుతుంది ఊపిరి ఆడుతుంది సో ఇవి చేయాలంటే మనకు బాగా ఉండాలా శక్తి ఉండాలా మనకున్న బాగా నాలెడ్జ్ ఉండాలి యాక్టివ్గా ఉండాలి ఇంటెలిజెంట్గా కూడా ఉండాలి ఇవన్నీ ఉంటేనే ఈ ప్రొసీజర్ చేయాలి ఓకేనా బస్టాండ్లో నిలబడ్డము సడన్గా పడిపోయినాడు ఈయన ఎందుకు పట్టడో మనకి తెలియదు పరిసరాలు గమనిస్తాం ఈయన పడి తలకి ఏమైనా దెబ్బ తగిలిందా ఎక్కడ బ్లీడింగ్ అవుతుందా ఏందా అవి చూస్తాం అవన్నీ చూసిన తర్వాత బాబు బాబు అని తక్కువం వాడు ఆ అంటాడు వాడు పోయి ఉంటే మనకు ఆ కాబట్టి ఏం చేయాలంటే ముందు తగ్గాలా బాబు బాబు అని తక్కాలి తట్టిన తర్వాత కూడా పలకలేదు అనుకో అసలు ఊపిరి ఆస్తుందా లేదా ఒకసారి చూడండి అలా చూడాలంటే మొదటి ముఖ రేక చెబేట మనకు సౌండ్ వస్తుంది గాలి తాగుతుంది మొక్కు గాలి తాగుతుంది శాపానికి ఇన బైస్ కున్నదా అని చెప్తున్నా నెక్స్ట్ టైం ఈ ఒక్క అది కూడా కెండి ని వాలసి చూడాలి ఇక్కడ నాకి పెట్టుకుంటానేదో చూడాలి తర్వాత తీసి దొరకలేదంటో ఇక్కడ చూడాలి ఈ రెండిటి మధ్యన మనకి ఇక్కడ ఒక ఫోన్ తెలుసు కైరట్ ఫోన్ అంటే ఆ బోన్కి ఈ కండకి మధ్యన ఇలా చేయి పెడితే మనకి నాడి తగులుతూ ఉంటుంది ఇది లావు ఇంతలా కాబట్టి మనకి తగులుతా ఉంటుంది అని గమనించాలి ఇది ఉన్నదనుకో ఆడుతుంది ఇవన్నీ ఉన్నాయి వదిలేయాలి అక్కడ లేదు అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వాడు వచ్చేటప్పుడు ఆ వేవు లేవు ఈ వేవు లేవు అనుకో ఆ ఎందుకు పోయింటాడు కాడియా కరెస్ట్ అంటారు సడన్గా గుండె కొట్టుకోవడం ఆగిపోతే దాన్ని ఖాడియా కరెస్ట్ అంటారు ఏంటంటే గుండె పని చేయదు కాబట్టి మనకు మెదడుకు రక్తం అందదు మెల్లడుకు రక్త పొందనప్పుడు అన్కాన్షియస్ అయిపోయిపోతుంది స కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ గుండెను పనిచేసినట్టు చేయాలంటే గుండెం కొట్టాలి మనం కొడితే అది మళ్ళీ దాని పంపింగ్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఏం చేయాలి దాన్ని మనం బాగా కొట్టాలంటే డైరెక్ట్ కొట్టలేం కదా ఇలా ప్రెషర్ ఇస్తే ఆ ప్రెషర్ పోయి గుండెకి తగిలి మళ్ళీ అది పంపింగ్ యాక్టివిటీ స్టార్ట్ అవుతుందనే ఉద్దేశంతో సిపిఆర్ చేస్తారు ఇప్పుడు అవన్నీ చూసాం ఇవేవి లేవు నెక్స్ట్ సిపిఆర్ రోజు తీసుకోవాలి ఇలా చూడాలి ఇక్కడ వచ్చేసి లాస్ట్ బోల్ ఉంది చెస్ట్ లాస్ట్ బోల్ ఇక్కడ మనం ఇక్కడ ఒక మూడు ఫింగర్ల లెఫ్ట్ తీసుకొని ఇప్పుడు నాకు నాకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ పెట్ట దీన్ని స్ట్రేట్గా మన చేతులు ఇలా ఉండాలి ఇలా ఉండకూడదు ఇలా ఉంటే ప్రెషర్ పని ఇలా ఉండాలి ముందుకొని గట్టిగా నేర్పొని ఓటుకున్నాడు సో గట్టిగా ఇలా ప్రెస్ చేయాలి మన బరువు యాక్టివేట్ చేయాలంటే ఫైవ్ సెంటీమీటర్స్ లోపలికి పోవాలంటే ఎంత ప్రెషర్ పెట్టాలి అంత ప్రెషర్ పెట్టాలి అలా పెడితేనే ఆ ప్రెషర్ గుండె పడి గుండె యాక్టివేట్ అవుతుంది ఆ ప్రెషర్ పడకపోతే గుండె యాక్టివేట్ గుండె యాక్టివేట్ అయిందంటే ఆటోమేటిక్గా సర్క్యులేషన్ రీస్టోర్ అవుతుంది పేషెంట్ క్యాన్సర్ కాన్షన్కి వస్తుంది ఇది ఈ ప్రొసీజర్ ఎట్లా చేయాలంటే సెకండ్కి రెండు సార్లు ఇలా ప్రెస్ చేయాలి సెపరేట్ సెకండ్ టూ అంటే వన్ ఫిఫ్టీ టైమ్స్ చేయాలి చేసిన తర్వాత రెండు బ్రీతులు ఇవ్వాలి మౌత్ బ్రీతింగ్ అంటారు ఇది సిక్స్టీ టైమ్స్ ప్రెస్ చేసిన తర్వాత మనం ఈయన ముక్కు మూసేసి నోరు తెచ్చి మన నోరు ఆయన నోరు పెట్టేసి గాలి ఉండాలి ఊపిరి తింటున్నారు పైకి వచ్చేటట్టు గాలి ఉండాలి అంటే ఆర్టిఫిషియల్ బ్యాగ్స్ వస్తాయి అంబు బ్యాగ్ ఆ బ్యాగ్ని పెట్టి వచ్చితే కూడా ఇది ఊపిరితిత్తులు బాగా పనిచేస్తుంది సో మనము థర్టీ టైమ్స్ ఇది ప్రెస్ చేస్తే టూ టైమ్స్ మౌత్ టు మౌత్ బ్రీదింగ్ ఇవ్వాలి ఇలా ముత్ మూసేసి డోర్ బాగా తెలిసి మనం మామూలుగా గాలి తీసుకొని గట్టిగా ఇన్ని మొట్లోకి ఊదాలి అప్పుడు ఏం చేయాలంటే దీన్ని కొంచెం ఇలా లేపాలి కిందికి లేపేసి మెడ పైకి లేపి ఇట్లా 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 లేపి అప్పుడు మనం ఫోర్స్గా గాలి ఊదనట్లయితే ఊపిరితిత్తులో గాలి పోతుంది ఊపిరి తిరిగి పైకి వస్తాయి ఇవన్నీ ఎందుకంటే ఇది ఎక్సర్సైజ్ ఇది లోపల జరుగుతునే గుండె యాక్టివేట్ అవుతుంది మీరు బాగా అర్థం చేసుకుంటే మీరు ఎంబీబీఎస్ చదవకపోయినా కూడా ఇలాంటి పరిస్థితులు ఎవరికన్నా కలిగినప్పుడు వాళ్ళని ఈ విధంగా ఈ సిపిఆర్ అనేది ఈ గుండె చదవడం కానీ వాళ్ళకి ఊపిరి పోయడం కానీ మీరు బాగా కొంచెం చేయగలిగితే మీరే డాక్టర్లు అవుతారు అన్నమాట కాబట్టి మీరే డాక్టర్ లవ్వండి కూడా ప్రాణదార్లు లవణ్ దేఆర్ నెస్ట్ గుండెకి సంబంధించిన విభస్తువు దాదాపు చెప్పి పద్దెనిమిది దేశాల హాస్పిటల్స్లో డాక్టర్లు ట్రైనింగ్ ఇచ్చారు సార్ వాళ్ళ అబ్బాయి నాకు తెలిసి ఇంకెన్ని దేశాలు నాకు తెలుసు దేశాలు ఇంకా ఏమన్నా ఇబ్బంది అపోలో హాస్పిటల్స్లో హెడ్ హెడ్గా ఉన్నాడు ఇప్పుడు వచ్చిన తిరుపతి నారాయణ హాస్పిటల్కి వెళ్ళిన సార్ వాళ్ళ అబ్బాయి అభిషేక్ డాక్టర్ అభిషేక్ అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీ వాళ్ళకి ఎవరికన్నా కూడా ఇబ్బందులు ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా అభిషేక్ సార్ అని చెప్పి చెప్పండి పేరు సార్ మాది ఇట్లా అని కూడా చెప్పచ్చు రెఫరెన్స్ మీకు వెళ్ళిన అవసరం అయితే తెలుసు వాడు బాబు కూడా మన దగ్గర చదువుకున్న ట్యూషన్ ఫీజు తెలుసుకున్నాడు సార్ కూడా బాబు కూడా కార్డియాలజీ ఇండియాలో టాప్ టెన్ లో సార్ బాబు కూడా ఉంటున్నాడు సోషల్ మీడియాలో చాలా అసలు రోజు మీడియాలో చూస్తూ ఉంటాం నేను సోషల్ మీడియాలో చాలా చూశాను సిపిఆర్ ప్రోగ్రామ్ గురించి చాలా చూశాను వింటున్నాను కానీ సార్ చెప్పినట్టు క్లారిటీగా మనకు పేషెంట్ కి ఏ విధంగా చేయాలి ఏ విధంగా సక్సెస్ చేయాలి అనేది సార్ చెప్పినట్టు ప్రతి ఒక్కరు చేయగలిగితే ఇది కూడా సోషల్ మీడియా నేను కూడా పెడతాను ఖచ్చితంగా మన పిల్లలకు అవేర్నెస్ చెప్తాను ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి వస్తుందా లేదా పక్కన పెట్టేయండి అక్కడ ఉందా మనం అక్కడ పేషెంట్ ఉందా మనం ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిందని చదువుకంటే చదువు చదువుతా అని చేస్తాం కానీ ఈ ప్రోగ్రామ్ లో చాలా ఇంపార్టెంట్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎక్కడైనా ఏ పేషెంట్ ఎక్కడికైనా సిపిఆర్ ప్రోగ్రామ్ లో ఒక బతికి మనం డాక్టర్స్ కాదు సార్ చెప్పినట్టు డాక్టర్స్ కావచ్చు ఒక జీవిని ప్రతికిస్తే అందుకే సంతోషం ఉండదు మీ లైఫ్లో మీరు ఒక మంచి పని చేశారనే అవకాశం మీకు కల్పించడంలో రెడ్ క్రాస్ ద్వారా మీకు తెలుపుతున్నందుకు మేము గౌరవపడుతున్నాం మీ అందరికీ అభినందనలు శుభాకాంక్షలు మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి